మందు తాగే మందు ప్రియులకు మళ్ళొక పారి బ్యాడ్ న్యూస్ వినిపించబోతున్నా నేను. జరంత చెవులు పెద్దగా చేసుకుని నుండ్రి, ఈ ముచ్చట నేను చెప్తలేను, hyderabad పోలీసు పెద్ద సార్లే చెప్పిండ్రి ఈ ముచ్చట. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని hyderabad నగరంలో బోనాల పండుగ సందర్భంగా బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నది. అయితే చివరి ఆదివారం రోజున మహంకాళి బోనాల సంబరం కన్నుల పండగ జరగబోతున్నది. అత్యంత వైభవంగా జరగబోతున్న ఈ బోనాల వేడుకలల్లో ఎలాంటి అవకతవకలు జరగొద్దని పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఈ ముచ్చట్లలోనే మందు షాపులు మూసేయాలని పోలీసులు నిర్ణయానికి వచ్చిండ్రు. ఇక ఈ ముచ్చట మీద hyderabad సిపి కొత్తపేట శ్రీనివాసరెడ్డి సార్ ఒక కీలకమైన ముచ్చటను మనతో పంచుకున్నాడు. మహంకాళి bonalu పండగ సందర్భంగా ఆ పండగను దృష్టిలో ఉంచుకొని hyderabad అంతటా నాన్ ప్రొప్రైటరీ క్లబ్బులు, స్టార్ హోటళ్లు, రెస్టారెంట్లతో సహా అన్ని వైన్స్ దుకాణంలను జూలై 28న బంద్ చేయాలని చెప్పి సిపి కొత్తపేట శ్రీనివాసరెడ్డి సారు గట్టి ఆదేశాలనే జారీ చేసిండు. జూలై 28 ఉదయం 6 గంటల నుంచి 2 రోజుల పాటు వైన్స్ షాపులు బంద్ ఉంటాయి. బార్లు, కళ్ళు దుకాణాలు కూడా మూసేయాలని చెప్పి గట్టిగానే ఆర్డర్ పాస్ చేసిండు. సౌత్ ఈస్ట్ జోన్ల చంద్రాయనగుట్ట, బండ్లగూడ ప్రాంతాలల్లా ఆదివారం అంటే జూలై 28 ఉదయం 6 గంటల నుంచి జూలై 29న 6 గంటల వరకు మందు దుకాణాలు బంద్ ఉండబోతున్నాయి. సిపి కొత్తరెడ్డి సారు ఈ గొప్ప ముచ్చటను చెప్పుకుంటా వచ్చిండు. ఇక మరి సిపి సార్ అయితే గట్టిగానే చెప్తే మన మందు పీలు ఊకుంటారు. వాయమ్మనే 28వ తారీఖు మందు దుకాణం బంద్ అని అంటే వామ్మో ఇవాళ 27వ తారీఖు, ఇక మన వాళ్ళు ముందుగానే ఊరుకుతారు. మామూలుగా వైన్స్ దుకాణం తెరిచుంటే గింత బుడ్డి పట్టుకపోతారు. ఇక 2 రోజులు బంద్ కదా, కాటన్లు కాటన్లే లేపేస్తారు. ఇక చూడుండ్రి నా సామి రంగా, దీంతో సర్కారు గల్లా పెట్టే నిండబోతున్నది. 2 రోజులకు నిండాల్సిన సర్కారు గల్ల పెట్టే ఒక్క రోజులనే నిండబోతున్నది. కలెక్షన్లు దండిగా రాబోతున్నాయి. ఇక మరి ఎందుకనంటే మందు దుకాణం బంద్ అవుతోని ముందుగా జాగ్రత్త పడతారు మందు బాబులు. ఇంట్లో పప్పుప్పులకు పైసలు లేకపోయినా, చక్కెర చాపత్తలు తెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇంట్లో బుడ్డి మాత్రం దిగాల్సిందే. ఎందుకంటే మరి బోనాల పండగ అంటే ధూమ్ ధామ్ చేసుకుంటారు. చుట్టాలను పట్టాలను అడ్డగాని బుడ్డగాని దోతుగాళ్ళతోని దావతులు చేసుకోనికే సుక్క సుక్క ముక్క ముక్క కంపల్సరీ ఉండాల్సిందే. అయ్యి లేకపోతే నడవదు. మరి ఇట్లా వైన్సులు బంద్ ఉంటే 2 రోజులు అంటే వీళ్ళు ఊకుంటారు మందు బాబులు. వామ్మో కాటన్లు కాటన్లు లేపేస్తారు చూడుండ్రి. మరి ఏదేమైనా ఈ సిపి కొత్తపేట శ్రీనివాసరెడ్డి సార్ చెప్పిన ముచ్చట మాకు మస్తు ఆనందాన్ని ఇచ్చిందని చెప్పి మహిళలైతే మస్తు సంబరపడుతున్నారు.